విజయనగరం జిల్లా శృంగవరపుకోట సిపిఐ పార్టీ కార్యాలయంలో వంద సంవత్సరాల శతవార్షికోత్సవాలు నిర్వహించారు. అనంతరం సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి కంట్రోల్ కమిషన్ చైర్మన్ కామేశ్వరరావు ఆధ్వర్యంలో పార్టీ జెండా ఎగురవేశారు.
ఎక్కడ కార్మిక ఉద్యమాలు జరిగినా, ఎక్కడ మహిళా ఉద్యమాలు జరిగినా ఇటువంటి ప్రభుత్వాలు ఈవేళ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చేస్తున్నా ఇవన్నీ కూడా మన పేద ప్రజలకు వ్యతిరేకమైన ప్రభుత్వాలే ఈవేళ వస్తున్నాయి.
పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున భారత కమ్యూనిస్టు పార్టీ జన్మించిందని, భారతదేశానికి స్వాతంత్రం రాకముందే పార్టీ ఉందని ఆయన అన్నారు.
చెప్పాడు అప్పలరాజు గారు, ఈవేళ కార్మికులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలను అక్కడ తీసుకొస్తా ఉన్నారు. ఆదాని, అంబానీ లాంటి పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకి మన దేశ సంపదనంతా తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు. వాళ్ళు కోట్లకి పడుగులు పడగలెత్తి ఈవేళ ప్రభుత్వాలకి డబ్బులు ఇచ్చి వాళ్ళ వ్యాపారాన్ని రక్షించుకుంటా ఉన్నారు. ఇటువంటి అనేక అంశాల్ని మనం వ్యతిరేకించవలసినటువంటి అవసరం ఉంది. మనం పోరాటాల ద్వారా మాత్రమే పేద ప్రజల్ని ఐక్యం చేసి కూడగట్టడం ద్వారా మాత్రమే వీటిని మనం ఎదుర్కోగలం. కానీ దురదృష్టవశాత్తు పేద ప్రజల్ని కులాల పేరుతో, మతాల పేరుతో విడదీసి ఈవేళ పబ్బం గడుపుకుంటున్నారు. ఈవేళ ఈ కుల సంఘాల ద్వారా ఈవేళ ప్రజల్ని చీల్చుతున్నారు. ఎక్కడికక్కడ ప్రభుత్వానికి చీల్చితే కానీ ప్రభుత్వం యొక్క పబ్బం నెరవేర్చుకోలేరు. కనుక ఈవేళ ఇటువంటి ప్రభుత్వాల్ని మట్టు పెట్టవలసిన అవసరం ఉంది. ఎప్పటికైనా ఈ ఎర్ర జెండా తప్ప ఈ దేశానికి దిక్కు లేదు. పంతొమ్మిది వందల పదిహేడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు అంటే డెబ్బై ఏళ్ల పాటు ఒకే పార్టీ రష్యాలో పరిపాలన చేసింది. గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ దేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమం నేపథ్యంలో కేరళలో మొట్టమొదటి కమ్యూనిస్టు ప్రభుత్వం ఈఎంఎస్ నంబూద్రిపాద్ ముఖ్యమంత్రిగా ఏర్పడినటువంటి సంగతిని మనం గుర్తు చేసుకోవాలి. నేటికి కూడా కేరళలో ఈ ఎర్ర జెండా ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఈ ఎర్ర జెండాని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజాయితీ కలిగిన పార్టీ కానీ, ఈ పార్టీ కన్నా ప్రజల్ని ఉద్ధరించేటటువంటి పార్టీ కానీ, ఈ పార్టీ కన్నా ప్రజలందరినీ సమానంగా చూసేటటువంటి పార్టీ కానీ, ఆర్థిక అసమానత పార్లమెంటులో అవమానించినటువంటి ఈవేళ ప్రభుత్వం ఈవేళ కేంద్రంలో అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వానికి తందాన తాటు మనకు అవకాశం దొరికినప్పుడల్లా మనం ఈ ఎర్ర జెండా ప్రాముఖ్యతని, ఇది చేసినటువంటి కృషిని, ఇవి చేసినటువంటి సాధించినటువంటి ఈ ఎర్ర జెండా చేసినటువంటి ఏదైతే గతంలో ఇప్పటికీ గతంలో కానీ ఇప్పటికీ కానీ ఎర్ర జెండాకి ఓటేయకపోయినా ఉద్యోగుల దగ్గర నుంచి, కార్మికుల దగ్గర నుంచి అట్టడుగున ఉన్నటువంటి వ్యవసాయ కార్మికుల వరకు రైత ఈ దేశంలో స్వతంత్రం రాకముందే మీలో చాలా మంది తెలుసు.
పోరాటాలు వర్ధిల్లాలి కష్టజీవుల ఐక్యత. జిందాబాద్ సిపిఐ.